హాయ్ అండి, ఇదిగోండి మా పక్షులకి ఒకటి పెద్ద ఇల్లు తయారు చేశానండి. వాటిలో మారుద్దామని చూస్తున్నాను. ఎందుకంటే ఒకటి ఎగిరిపోయిందండి. ఎగిరిపోతే మళ్ళీ నేను మాకు తెలిసిన వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఇచ్చారండి. అది దీంట్లో పెట్టాను. ఈ రోజు తీయడం లోపల పెడతాం వలన ఎగిరిపోతున్నాయి, మర్చిపోతున్నాయి డోర్ వేయడం. అందుకని పెద్దగా అస్తమానం తీయకుండా ఒకే పెద్దది తయారు చేశానండి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పైకి తీసుకెళ్తాను. ఇప్పుడు ఆ ఇంట్లోకి మారుద్దామని ఇప్పుడు పైకి తీసుకెళ్తున్నానండి. పదండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ ఇల్లు మీకు. ఇదిగోండి, ఇది పెద్ద తయారు చేస్తాను వీటికి చూడండి. అయితే ఇప్పుడు వర్షం పడటం వల్ల మొత్తం మీకు వీడియో అంతా తీయలేకపోతున్నాను. అయితే ఇప్పుడు ఈ పక్షుల్ని దీంట్లో వదులుతున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు వీటిని తీసి దాంట్లో వదులుతున్నాను. ఎలా ఉంటాయో చూడాలి. అప్పటికే వాళ్ళకి కంగారుగా ఉంది వాటికి. దా దా మ్యాంగో మ్యాంగో దా మ్యాంగో. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో తీసాను, దీంట్లో వదులుతున్నాను. చూద్దాం ఎట్లా ఉంటాయో. పైకి ఎగిరిందండి, మొత్తం ఆడుకుంటున్నాయి. అది మ్యాంగో అండి, అది దాని పేరు. చూసారా, చాలా హుషారుగా ఉంది, అది ఎగిరిపోయింది పైకి. ఇప్పుడు లడ్డూని తీస్తున్నాను బయటికి. ఇదిగోండి, ఇప్పుడు లడ్డూని తీస్తున్నాను బయటికి. ఇదిగోండి, ఇది లడ్డు. ఇది దీన్ని అసలు ఆగితలేదు, కొరుకుతుంది నన్ను. ఇదిగోండి చూడండి, దీన్ని వదులుతున్నాను ఇప్పుడు. దీన్ని కూడా రెండు వదిలేసానండి. ఈ పెద్ద ఇంట్లో వదిలేను, ఎట్లా ఉంటాయో చూద్దాం. అంటే రోజు తీయడం అస్తమానం వదులుతాం వల్ల ఎగిరిపోతున్నాయి. అందుకే ఒక్కసారి పెద్దగా చేశాను, చూద్దాం ఉంటాయి ఉండవు. ఇదిగోండి, మనం ఈ వీటికి చాలా కొత్తిమీర అంటే చాలా ఇష్టం అండి. ఆకుకూరలు అంటే అందులో కొత్తిమీర అంటే ప్రాణంగా అసలు చాలా ఇష్టంగా తింటాయండి. అయితే ఇది బయట నుంచి తెచ్చింది కదండి, ఇవి కూడా ఆర్గానిక్ తింటున్నాయండి. మన మిద్దె తోటలో కాసినటువంటి కొత్తిమీర అండి. ఈరోజు ఆర్వై చేశాను, ఈ దీనికి వేస్తున్నానండి. ఇది ఒకటి ప్లస్ ఇదిగోండి, ఇది మార్కెట్లో దొరుకుతుందండి. ఇది ఇది కూడా ఇట్లా మేత అండి. ఇవి ఆకుకూరలు, ఈ దానా వేస్తుంటానండి వీటికి. ఈ రెండు ఇప్పుడు వీటికి వేస్తున్నాను. ఇది ఇవండి, ఇది అనేది ఇప్పుడు దాంట్లో వేసి పెడతాను. ఇదిగోండి ఆకుకూరలు, దాని దానా. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.